Hi friends, welcome to Priya food seekers. ఈరోజు ఎగ్ మసాలా ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మిక్సర్ జార్లో నాలుగు వెల్లుల్లి, ఎనిమిది కాజు, నాలుగు ఇలాచి, వన్ ఇంచ్ దాల్చీని, నాలుగు లవంగాలు, కొద్దిగా కొబ్బరి, ఇవన్నీ వేసుకొని ఈ విధంగా పేస్ట్లా చేసుకుందాం. ఇప్పుడు ఫోర్ బాయిల్డ్ ఎగ్స్ తీసుకొని ఇలా నాట్స్ పెట్టుకోవాలి. ఈ ఎగ్స్లో half spoon salt, half spoon chilli powder, కొద్దిగా టర్మరిక్ వేసుకొని ఇవన్నీ ఎగ్స్కి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని three tablespoon oil add చేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యాక ఎగ్స్ని ఫ్రై చేసుకోవాలి. అదే ప్యాన్లో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక పెద్ద కప్పు ఆనియన్ పీసెస్ యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయ్యాక three green chilli and one spoon salt add చేసుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని half spoon ginger garlic paste add చేసుకుందాం. రా స్మెల్ పోయేంత వరకు ఫ్రై చేసుకొని half cup tomato pieces add చేశాను.
Oil పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకొని మసాలా పేస్ట్ యాడ్ చేసుకుందాం. పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని one spoon chilli powder, half spoon turmeric వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. నేను ఒకటిన్నర గ్లాస్ వాటర్ యాడ్ చేశాను. ఐదు నిమిషాల తర్వాత ఎగ్స్ యాడ్ చేసుకున్నాను. మీడియం ఫ్లేమ్లో పదిహేను నిమిషాల పాటు ఉడికించుకోవాలి. సాల్ట్ చెక్ చేసుకొని చాలకపోతే యాడ్ చేసుకుందాం. నేను హాఫ్ స్పూన్ యాడ్ చేశానండి. గ్రేవీ కొద్దిగా థిక్ అయ్యాక వన్ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేశాను. టూ మినిట్స్ కుక్ చేసుకొని ఫైనల్గా కొరియాండర్ లీవ్స్ యాడ్ చేసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ మసాలా కర్రీ రెడీ. మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Friends, thanks for watching my recipe. If you like my recipe, please share, like, comment and also don't forget to subscribe.